మరియు కస్టమర్లకి అందరికీ నమస్కారం. నేను మీ Laxmi Car Bazar Ramesh, Husnabad, Siddipet జిల్లా. ఈరోజు వచ్చేసి మీ ముందుకి మారుతి సుజుకి బ్రీజా ZDI+ తీసుకురావడం జరిగింది. ఫస్ట్ వీడియోలో చూద్దాం, తర్వాత పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వీడియోలోకి వెళ్దాం. వచ్చేసి ఫ్రంట్ వ్యూ చూసుకున్నట్టయితే బానట్ పైన కలర్ షేడ్ కావడం జరిగింది. అంటే బండి ఎండలో పెట్టడం వల్ల కలర్ షేడ్ అయింది. ఇది వచ్చేసి రైట్ సైడ్ వ్యూ. టైర్లు చూసుకున్నట్టయితే 50% ఉన్నాయి. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ రావడం జరుగుతుంది. బండి మాత్రం ఒరిజినల్, చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి బండిలో. వచ్చేసి క్వార్టర్ ఫైనల్ దగ్గర చిన్న స్క్రాచెస్ ఉంది. ఆ ఫ్రంట్ బానట్ దగ్గర కలర్ షేడ్ అయింది, మిగతా అంతా ఒరిజినల్లో ఉంది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ వ్యూ. ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ కానీ ఏం కానీ ఏం లేదు. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ వ్యూ. అక్కడక్కడ మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి. టైర్లు చూసుకున్నట్టయితే 55% ఉన్నాయి. ఫ్రంట్ చూసుకున్నా, బ్యాక్ చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా గ్లాస్ బార్ కూడా అనేది చేంజ్ కాలేదు. సేమ్ బిహెచ్, ఇక్కడ కూడా సేమ్ బిహెచ్. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం. ఇంటీరియర్ చూసుకున్నట్టయితే డాష్ బోర్డ్ పైన ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. అది ఇలా ఫీచర్ చూసుకున్నట్టయితే నాలుగు పవర్ విండోస్ రావడం జరుగుతుంది. ఎలక్ట్రానిక్ మిర్రర్ అడ్జస్టబుల్ ఉంటుంది, పుష్ స్టార్టెడ్ ఉంటుంది, manual gear 5 speed, company touch screen రావడం జరుగుతుంది. ఫ్రంట్ గ్లాస్ మాత్రం చిన్న డ్యామేజ్ అవుతుంది ఫ్రంట్ గ్లాస్ మాత్రం. ఇక సీట్ కవర్లు అయితే నీట్గా ఉన్నాయి, ఫుల్ మ్యాటింగ్ ఉంది. ఇందులో వచ్చేసి లగ్జరీ సీట్ కవర్స్ ఉన్నాయి. రూఫ్ పైన కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. ఇది వచ్చేసి back side view, back seating. ఇది వచ్చేసి రైట్ సైడ్ అప్రాను, ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ కానీ ఏం లేదు. ఈ ఇంజన్ మాత్రం వాష్ చేయించలేదు, అంత డస్ట్ డస్ట్ ఉంది. డిక్కీ ఉన్న ఇంజన్, బ్యాటరీ మాత్రం కొత్తది, మన రీసెంట్గా వచ్చింది 24. ఎక్కడ కూడా ఎలాంటి ఆయిల్ లీకేజ్ కానీ ఏం లేదు. ఇది లెఫ్ట్ సైడ్ అప్రానము, ఒరిజినల్ టై నెంబర్ ప్లేట్ ఇట్లా ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. 1,50,000 తిరిగింది. కంపెనీ టైమింగ్ చైన్ ఉంది ఇందులో వచ్చేసి. ఇది వచ్చేసి మనం వీడియోలో చూసుకున్నట్టయితే మారుతి సుజుకి ZDI+ 2017 model, validate చూసుకున్నట్టయితే 31 దాకా ఉంది. దీనిలో వచ్చేసి కిలోమీటర్ పరంగా చూసుకున్నట్టయితే 1,50,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ అయితే లేదు, కస్టమర్ బయట సర్వీస్ చేయించుకునేది. ఇక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి.
కలర్ మాత్రం లైట్గా బానట్ పైన టాప్ పైన కలర్ షేడ్గా కావడం జరిగింది. మిగతా అంతా ఒరిజినల్ పెయింటింగ్, పెయింటింగ్ అయితే కాలేదు. కంపెనీ గ్లాసెస్. అది ఇలా ఫీచర్స్ చూసుకున్నైతే టూ ఎయిర్ బ్యాగ్ రావడం జరుగుతుంది. పుష్ బటన్ స్టార్టెడ్ ఉంటుంది. ఎలక్ట్రానిక్ మిర్రర్ ఉంటుంది. నాలుగు పవర్ విండోస్ రావడం జరుగుతుంది. లగ్జరీ సీటింగ్ ఉంది. ఫుల్ మ్యాటింగ్ ఉంది. కంపెనీ టచ్ స్క్రీన్ రావడం జరుగుతుంది. ఇది కస్టమర్ ధర 7,50,000 చెప్తాడు. 2017 model ZDI diesel variant. ఇక కొద్దిగా మాట్లాడుకుంటే బార్గెనింగ్ ఉంటుంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళని కాల్ చేయొచ్చు. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8978048479. మీ Laxmi Car Bazar రమేష్, హుస్నాబాద్, సిద్దిపేట జిల్లా. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మరిన్ని మంచి కార్స్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.